మిత్రమా, ఏ పరిస్థితినైనా సరే, అది ఏ పరిస్థితినైనా సరే ఎదుర్కోగలగాలి. అలా ఎదుర్కోవాలి కూడా. అలా ఎదుర్కోగలిగితేనే జీవితం. ప్రతి సిచ్యువేషన్ని ధైర్యంతో ఎదుర్కోవాలి. అప్పుడే జీవితంలో నీకు నీ జీవితానికి అర్థం అనేది ఉంటుంది మిత్రమా. కొంతమంది అలా ఈ సిచ్యువేషన్ని ఈ సిచ్యువేషన్ని ఈ పరిస్థితిని ఎదుర్కోలేక ఎంతోమంది పిరికితనంతో వెనకడుగు అనేది వేస్తూ ఉంటారు. ఈ సిచ్యువేషన్ని నేను అసలు ఎదుర్కోలేను, వామ్మో ఈ పరిస్థితిని నేను ఎదుర్కోలేను అని వెనకడుగు అనేది వేస్తూ ఉంటారు మిత్రమా. ప్రతి సిచ్యువేషన్ని కూడా హ్యాండిల్ చేసే పవర్ అనేది అందరిలో ఉండాలి. ప్రతి మనిషికి కూడా ఈ సిచ్యువేషన్ అనేది హ్యాండిల్ చేసే పవర్ ఉండాలి. అలా హ్యాండిల్ చేయగలిగితేనే జీవితంలో అర్థం అనేది ఉంటుంది, ఈ జీవితానికి అర్థం అనేది ఉంటుంది. ఎంతోమంది ఎంతోమందిలో అది లేక ఈ పరిస్థితులని ఎదుర్కోలేక జీవితాలనే నాశనం చేసుకుంటున్నారు. జీవితాలని అర్థం లేకుండా చేసుకుంటున్నారు. జీవితాలు కూడా ముగిసిపోతున్నాయి ఎంతోమందివి. మిత్రమా, ఆ పరిస్థితి ఏదైనా సరే పరిస్థితి ఏదైనా సరే దాన్ని ఎదుర్కోవాల్సిందే, దాన్ని తట్టుకొని నిలబడాల్సిందే. నువ్వు మనిషివి. అవును మిత్రమా, నువ్వు మనిషివి. ఇది గుర్తుంచుకో మిత్రమా, నువ్వు మనిషివి. అవును మిత్రమా, నువ్వు మనిషివి. నీకు అన్ని అవయవాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ముఖ్యంగా టాలెంటెడ్ బ్రెయిన్ అనేది నీలో ఉంది. ఏ పరిస్థితినైనా సరే ఎదుర్కోవాలి అని అంటే ఆలోచించు అంతే, కానీ అతి ఆలోచన కాదు. ఆలోచించు పర్వాలేదు, కానీ అతి ఆలోచనలు మాత్రం అస్సలు ఆలోచించకు మిత్రమా. ఓవర్ థింకింగ్ అనేది అస్సలు చెయ్యకు. ఓవర్ థింకింగ్ కాదు, జస్ట్ థింకింగ్ చెయ్యి. నేను ఈ పరిస్థితి నుండి బయటపడేది ఎలాగా అని, ఈ పరిస్థితిని ఎదుర్కొనేది ఎలాగా అని ఆలోచించు అంతే. అంతేకాని ఇక ఇంతే, నా జీవితం ఇంతే, ఈ పరిస్థితి ఇక ఇంతే అని అతి ఆలోచనలోకి వెళ్ళకు మిత్రమా. ఏదైనా పరిస్థితిని ముందుకొచ్చినప్పుడు దాన్ని ఎలా ఎదుర్కోవాలి, ఎలా తట్టుకొని నిలబడాలి అన్నది మాత్రమే ఆలోచించు. ఓవర్ థింకింగ్ అనేది అస్సలు చేయకు. ఇలా ఓవర్ థింకింగ్ చేసుకొని నీలో నువ్వే ఏదో ఆలోచించుకొని నీలో నువ్వే నిన్ను మోసం చేసుకోకు మిత్రమా. ఇలా నిన్ను నువ్వు అస్సలు మోసం చేసుకోకు మిత్రమా. ప్రతి పరిస్థితిని కూడా ధైర్యంగా ఎదుర్కో. ఏమీ కాదు, అంతా మంచిదే, అంతా మంచికే జరుగుతుంది అని అనుకుంటూ ముందుకు వెళ్ళు. Thank you for your watching this video. ఇలాంటి మరిన్ని మోటివేషనల్ వీడియోస్ అండ్ కోట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేసి లైక్ చేయండి. Thank you.